ప్రపంచవ్యాప్తంగా ఒక బిలియన్ మందికి పైగా కరోనా వైరస్ బారిన పడ్డారు. మరణాల రేటు కూడా ఐదు లక్షలకు మించిపోయింది. కరోనా వైరస్ సంక్రమణ భారతదేశంలో వేగంగా వ్యాపిస్తోంది. భారతదేశంలో ఇప్పటి వరకు ఐదు లక్షలకు పైగా ప్రజలు ప్రభావితమయ్యారు మరియు పదహారు వేలకు పైగా మరణించారు. తదనంతరం కర్ఫ్యూలు అమలు చేసినప్పటికీ బాధితుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. చాలా చోట్ల కర్ఫ్యూ నిర్దిష్ట పరిమితులతో సడలించబడింది. కోవిడ్ నైన్టీన్ ద్వారా ప్రజలందరూ భయపడుతున్నారు. అయితే ఈ సందర్భంలో ఎక్కువ మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి తిరిగి పనికి వెళ్ళడానికి ఇది పూర్తిగా సురక్షితమైన సమయం కాదు. మీరు మొదట అనవసరమైన కారణాల వల్ల బయటకు వెళ్ళడం మానుకోవాలి. బయటికి వెళ్ళడానికి చాలా అవసరమైన అవసరాలు మాత్రమే. ఈ సందర్భంలో కరోనా వైరస్ సంక్రమణ ప్రమాదాన్ని పెంచే కొన్ని తప్పులను మేము జాబితా తయారు చేశాం. కాబట్టి మీరు ఈసారి బయటికి వెళ్ళినప్పుడు ఈ వ్యాసంలో పేర్కొన్న విషయాలను గమనించడం ముఖ్యం. ముసుగు ధరించాలి. కరోనా వైరస్ వ్యాప్తి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ముసుగు ధరించాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. కానీ చాలామంది ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. ముసుగు ధరించకుండా బయటకు వెళ్తున్నారు. అందువల్ల ముసుగు ధరించని వారు కరోనా వైరస్ సంక్రమణకు ఎక్కువ అవకాశం ఉంది. ఇది వారికి మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులు మరియు స్నేహితులకు కూడా వ్యాపిస్తుంది. మీరు కనుక ఇంటి బయటకు అడుగు వేసిన ప్రతిసారి మాస్క్ వేసుకోకపోతే కరోనా బారిన పడడం ఖాయం. సామాజిక దూరం పాటించడం. కరోనా వైరస్ వ్యాపించకుండా ఉండటానికి ప్రతి ఒక్కరూ సామాజిక దూరాన్ని పాటించాలి. మార్కెట్, బస్ స్టాప్ లేదా బస్ స్టేషన్ వంటి బహిరంగ ప్రదేశాల్లో సామాజిక అంతరాన్ని అనుసరించట్లేదు. ఇది విస్తృతమైన కరోనా సాంఘికీకరణకు దారితీస్తుంది. అందువల్ల ప్రజలందరూ సామాజిక అంతరాన్ని స్వీకరించడం చాలా అత్యవసరం. hand sanitizer లేకుండా బయటకు వెళ్ళొద్దు. మీరు మార్కెట్ లేదా కార్యాలయం వంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు బహిరంగంగా ఏదైనా పదార్థాన్ని తాకినట్లయితే లేదా కూరగాయలను కొనుగోలు చేస్తే మీకు కరోనా వైరస్ ఉంటే అది మీ ద్వారా ఇతరులకు కూడా వ్యాపిస్తుంది. అలాగే ఇతరుల నుంచి మీకు కూడా వ్యాపించవచ్చు. అందువల్ల మీరు బయటకు వెళ్ళినప్పుడు శానిటైజర్తో మీ చేతులను కడుక్కోవాలి. మీ చేతులు, ముక్కు, నోరు లేదా కంటి ప్రాంతాన్ని తాకవద్దు. Centre for Disease Control and Prevention ప్రకారం మీరు బయటకు వెళ్ళాలనుకుంటే ఆల్కహాల్ ఆధారిత హ్యాండ్ శానిటైజర్లు మరియు కణజాలాలను సిఫార్సు చేస్తారు. వైరస్ పోయిందని మీరు అనుకుంటున్నారా? కర్ఫ్యూ ఆంక్షలు అమలు చేసి తొలగించినప్పటికీ కరోనా వైరస్ ఇకపై ముప్పు కాదని అర్థం చేసుకోవాలి. అందువల్ల సామాజిక దూరం యొక్క అన్ని చర్యలను గమనించడం చాలా ముఖ్యం. మరియు మీరు మీ ఇంటి నుండి బయలుదేరిన ప్రతిసారి అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఆర్థికంగా సురక్షితం కూడా కాదు. అంటువ్యాధి కారణంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పతనం వైపు పయనిస్తోంది. భారతదేశం కూడా దీనికి భిన్నంగా లేదు. కాబట్టి మీ కోరికల జాబితాలో దాదాపు ప్రతీదీ కొనాలనుకోవడం ఎంత ఆకర్షణీయంగా ఉందో మేము అర్థం చేసుకున్నప్పటికీ కొన్ని పరిమితులను పాటించడం మంచిది.
అంటువ్యాధుల విషయంలో మీ మొదటి ప్రాధాన్యత ఆర్థికంగా సురక్షితంగా ఉండాలి. ఈ విధంగా మీరు ఏదైనా వైద్య ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవచ్చు. మీ ఇతర ప్రధాన ఖర్చులను దృష్టిలో ఉంచుకుని ప్రతి నెల మీ ఆనందానికి పరిమితిని నిర్ణయించడం మంచి పని. బహిరంగ స్థల విషయానికి వస్తే నిర్లక్ష్యంగా ఉండడం కూడదు. ఆంక్షలు ఎత్తివేయబడినందున ప్రజలు బహిరంగంగా బయటికి వెళ్లి సాధారణ స్థితికి రావడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజారంగాలలో మనం తాకిన మరియు సంభాషించే వాటి గురించి మరింత తెలుసుకోవాల్సిన సమయం ఇది. ఎక్కువ మంది ప్రజలు తమ ఉద్యోగాలకు తిరిగి రావడంతో ప్రజా ఉపరితలాలను తాకినప్పుడు మచ్చలేని విధానం తీసుకోవాల్సిన సమయం ఇది కాదు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. పెరుగుతున్న సానుకూల కరోనా వైరస్ కేసుల గురించి మరియు పెరుగుతున్న మరణాల గురించి చదవడం నిజంగా అధికంగా మరియు కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంటుందని అందరూ అర్థం చేసుకోగలరు. ఇది మీకు ఒత్తిడిని కలిగించే అవకాశం కూడా ఉంది. అయితే ప్రజలు కర్ఫ్యూలు అంటే ఏమిటి మరియు మీ నగరంలో ఏం జరిగిందో మరియు దాని చుట్టూ ఉన్న హాట్స్పాట్ ఏంటో తెలుసుకోవాలి. కాబట్టి ప్రతిరోజు వచ్చే సందేశాలను యాక్సెస్ చేయడానికి బదులుగా తాజా కోవిడ్ పంతొమ్మిది సందేశాల గురించి తెలుసుకోవడానికి ప్రతిరోజు కొంత సమయం కేటాయించాలి. ఆంక్షలు ఎత్తివేసిన తర్వాత కూడా దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం.